Hello guys, welcome to RJ Kitchen. ఈరోజు మన ఆర్జే కిచెన్లో స్పెషల్ రెసిపీ అండి, చాలా స్పెషల్. అదేంటంటే pineapple fried rice. మీరు పేరు వింటేనే అసలు కొత్తగా ఉంది కదా, నాకు చాలా కొత్తగా ఉంది. ఇది ఈ మధ్యన చాలా ట్రెండ్ అవుతుంది కదా, ఒకసారి ఎలా వస్తుందా అని నేను ట్రై చేశాను ఇంట్లో. అసలు ఆసమ్గా వచ్చిందండి, చాలా బాగుంది. అసలు fried rice లవర్స్కి అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయాలని చెప్తాను నేనైతే. ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో ఒకసారి, మీకే తెలుస్తుంది ఎంత బాగుందో అనేది. టేస్ట్ అయితే నాకైతే చాలా కొత్తగా అనిపించిందండి. అట్ the same time చాలా టేస్ట్గా కూడా అనిపించింది. ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుంది. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన pineapple fried rice ప్రిపరేషన్ అంటే చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను pineapple ని తీసుకుంటున్నానండి, మీడియం సైజ్. నేను ఈ వీడియోలో pineapple fried rice రెసిపీతో సహా చూపిస్తున్నాను. అదే కాకుండా pineapple లో fried rice పెట్టి కొంచెం కొత్తగా సర్వింగ్కి చూపిస్తున్నానండి. దానికోసం ముందుగా చూసారా, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు pineapple లోపల ఉన్న గుజ్జు అంతా కూడా, అంటే ఓన్లీ షెల్ ఉండేలాగా రిమైనింగ్ అంతా కూడా నేను తీసేసుకుంటున్నాను. అలా నీట్గా తీయాలంటే జస్ట్ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా చాక్తో చేసుకొని పక్కన ఒక ప్లేట్లోని ఆ ఉన్న లోపల ఉన్న గుజ్జు అంతా కూడా తీసేయాలండి. జస్ట్ ఓన్లీ షెల్ మాత్రమే నేను పక్కన పెట్టుకుంటున్నాను. చూసారా, pineapple పీసెస్ అనేవి పక్కన పెట్టుకోవాలి రెసిపీ కోసం. ఇప్పుడు pineapple fried rice యొక్క రెసిపీ చూద్దాం. ముందుగా ఒక బౌల్లోని నేను ఇక్కడ ఒక ఎగ్ని తీసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీ రైస్ తీసుకుంటే దాన్ని బట్టి మీరు ఎగ్స్ని డబల్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇక్కడ జస్ట్ ఒక కొంచెం రైస్ని తీసుకుంటున్నాను, అందువల్ల ఒక ఎగ్ అయితే నాకు సరిపోతుంది. దాన్ని బాగా బీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి జస్ట్ నేనైతే ఫస్ట్ కొంచెం ఓన్లీ ఎగ్ని బీట్ చేసి పక్కన తీసేసుకుందాం అనుకుంటున్నాను. జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎగ్ బీట్ని అందులో వేసుకొని, మరీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోకూడదండి. అలా అయితే అసలు మనకి ఎగ్ ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలియదు కదా తినేటప్పుడు. సో జస్ట్ ఇలా బీట్ చేసుకొని వేసి జస్ట్ ఇలా క్రష్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. మరీ దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవద్దు. జస్ట్ ఇలా వేగిన వెంటనే కూడా ఒక బౌల్లోకి సెపరేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఎప్పుడైనా సరే దేనికైనా ఎగ్ బీట్ చేసి వేసుకుంటేనే క్వాంటిటీ అనేది ఎగ్ క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి చాప్ చేసిన వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజ్ ఉల్లిపాయని కూడా యాడ్ చేస్తున్నాను. అవి కొంచెం వేగాక అందులోకి క్యారెట్ని వేస్తున్నానండి. ఒక మీడియం సైజులో ఉన్న క్యారెట్ని వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి చైనీస్ రెసిపీస్ ఏవైనా సరే, fried rice ఇలాంటివన్నీ కూడా, న్యూడిల్స్ ఇలాంటివి ఏ రెసిపీస్ అయినా హై ఫ్లేమ్లో ఉండి మనం ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే ఫ్లేవర్ అనేది స్మోకీ ఫ్లేవర్లో ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి క్యారెట్ అనేది వేగిపోయింది. ఇప్పుడు pineapple ఉంది కదా, pineapple ని జస్ట్ ఒక చిన్న బౌల్లో తీసుకొని నేను అవి వేస్తున్నాను. చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకొని వేసేసుకోవడమే. ఇది ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒకసారి వేసి నేను మిక్స్ చేశాను అంతే. అవి మిక్స్ చేశాక మనం బీట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఎగ్ మిక్స్ ఉంది కదా, ఆ ఎగ్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను.
అంతేనండి, మన pineapple ని బాగా ఫ్రై చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇప్పుడు మనం బాయిల్ చేసిన రైస్ ఉంటుంది కదా, నార్మల్గా రైస్ని ఎలా బాయిల్ చేసుకుంటామో అలా బాయిల్ చేసుకున్న రైస్ని నేను యాడ్ చేస్తున్నాను ఇక్కడ. రైస్ అంతటినీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని ఈ స్టేజ్లో ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలి. అలాగే వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ జస్ట్ హాఫ్ టేబుల్ spoon వేస్తే సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సోయా సాస్ ఉంది కదా, దాన్ని కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ డార్క్ సోయా సాస్ యూస్ చేశాను, మీరు లైట్ సోయా సాస్ యూస్ చేసినా పర్వాలేదు. ఈ సాస్ అన్నీ ఒకసారి బాగా రైస్కి మిక్స్ అయ్యేలాగా, బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఖచ్చితంగా హై ఫ్లేమ్లో మాత్రమే మిక్స్ చేసుకోవాలండి. అడుగు అంటికిపోతుంది అది లో ఫ్లేమ్లో, అది అసలు అలా చేయొద్దు. ఖచ్చితంగా హై ఫ్లేమ్లో ఉన్నప్పుడే బాగా మిక్స్ చేసుకోవాలి. అలా అయితేనే రైస్ అనేది మనకి స్మోకీ ఫ్లేవర్లో చాలా టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఇంకేముంది. కొంచెం పైన కొరియాండర్ అంటే కొత్తిమీర అది జస్ట్ అలా జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మన tasty and yummy pineapple fried rice ready అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మన రెసిపీ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఒకసారి మీరు ఒకసారి pineapple సీజన్లో ఉంటుంది కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. మీ పిల్లలు అలాగే పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా అలాగే స్పెషల్గా ఉంటుంది. ఈ రెసిపీని ఇంకా స్పెషల్గా ఉండడం కోసం నేను సర్వింగ్ కూడా చాలా డిఫరెంట్గా చేశాను. అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను స్టార్టింగ్ చెప్పాను కదా, ఇలా షెల్ ఓన్లీ ఉంచుకోవాలండి pineapple షెల్ అనేది. ఆ మిడిల్లోని మనం ఏదైతే ఆ పీస్ అంతా తీసేస్తామో అందులో మనం ఈ pineapple fried rice అనేది సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే సర్వ్ చేసి చూడండి, ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే నాకు చాలా చాలా నచ్చిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో మాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching this video.